Hi friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే గొప్ప శుభవార్త అనుకోవచ్చండి. సో మీరు ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న ఆసరా పెన్షన్ ఏదైతే ఉందో 4016 రూపాయలు, అలాగే 6016 రూపాయల నిధులు అనేది మన ఖాతాలో ఎప్పుడు జమ చేస్తుందని చాలామంది ఎదురు చూస్తున్న వారికి ఈరోజు గొప్ప శుభవార్త అనుకోవచ్చు. సో మీరు ఏదైతే అనుకుంటున్నారో మన ఆసరా పెన్షన్ సంబంధించిన డబ్బులు విడుదలవుతున్నాయండి. ముందుగా ఏ ఏ జిల్లాలకైతే డబ్బులు జమ అవుతున్నాయి, అలాగే ఈసారి వచ్చేసి కొత్తగా అప్లై చేసుకున్న వాళ్ళకైతే ఎన్ని రోజుల తర్వాత డబ్బులు అయితే వస్తున్నాయి అనే విషయాల గురించి మనమైతే ఈరోజు ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందాం. అలాగే మన తెలంగాణలో 3 లక్షల ప్రజలు ఆసరా పెన్షన్ పొందుతున్నారు కాబట్టి వీళ్ళ కోసం కొత్త పథకం అయితే తీసుకొచ్చిందండి ఆసరా చేయూత పథకం. ఈ పథకం ద్వారా డబ్బులు అయితే మొదటి విడతగా డబ్బులు విడుదలైతే చేస్తుంది మన రాష్ట్ర ప్రభుత్వం. సో ముందుగా ఎవరికైతే వస్తుందో వాటి డీటెయిల్స్ అనేది మనం అయితే పూర్తిగా మాట్లాడుకుందాం. వీడియో మాత్రం మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చివరి వరకు చూడండి. సో కొత్తగా చూసే ఆసరా పెన్షన్దారులు అయితే మన ఛానల్కి అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకునే ఫ్రెండ్స్, ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ మీరు ఫర్దర్గా మిస్ అవ్వకుండా పొందవచ్చు. ఓకేనా? ఈ లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. వీడియోని మాత్రం లైక్ చేయండి. సో మొత్తానికి వచ్చేసి మన తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏదైతే వాళ్ళు హామీ ఇచ్చారో హామీ ప్రకారంగా కొన్ని పథకాలు అయితే అమలు అయితే పెట్టారు. సో గతంలో మహాలక్ష్మి పథకం, అలాగే ఫ్రీ సిలిండర్ అన్నారు. సో ఫ్రీ సిలిండర్ ఇచ్చారు, కానీ కొన్ని పథకాలు అయితే అమలు అయితే కాలేదండి. సో మొదటి భాగం చూసుకుంటే ఆసరా పెన్షన్ అనేది ఇప్పుడు దాకా ఎవరికైతే డబ్బులు అయితే ఇవ్వలేదు. 300 అంటే మనకి 3 లక్షల మంది ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారు కదా. సో 3 లక్షల మంది కనీసంగా 300 రూపాయలు అయితే జమ చేయలేదు. గత ప్రభుత్వం ఏదైతే చేసిందో అదే విధంగా ఈసారి కూడా కాంగ్రెస్ ప్రభుత్వం అదే విధంగా డబ్బులు ఇచ్చుకుంటూ వచ్చింది. సో ఈసారి వచ్చేసి మన తెలంగాణలో ఇప్పుడు కొత్త సంవత్సరం వస్తుంది కాబట్టి కొత్త సంవత్సరం నుంచి అన్నీ మార్చేస్తున్నారు. సో మొత్తంగా హామీ ఇచ్చిన విధంగా డబ్బులు అయితే విడుదలవుతున్నాయి కాబట్టి మొత్తానికి మన తెలంగాణలో 3 లక్షల మంది ఆసరా పెన్షన్దారులకైతే వచ్చే జనవరి 2వ తారీఖున ఆసరా చేయూత పథకం ద్వారా వృద్ధులకి, ఒంటరి మహిళలకి 4016 రూపాయలు, వికలాంగులకి 6016 రూపాయలు మన రాష్ట్ర ప్రభుత్వం అయితే పాత లెక్క ప్రకారంగా అయితే జమ చేస్తుంది. అంటే పాత పెన్షన్ ఎవరైతే పొందుతున్నారో వాళ్ళకి, అలాగే ఈసారి కొత్తగా అప్లై చేసుకున్నారో వారు ఎవరైతే ఉంటారో వాళ్ళకు ఒక్కసారి మళ్ళీ వెరిఫై అయితే చేసుకుంటారట. వెరిఫై చేసుకున్న తర్వాత వాళ్ళకు కూడా హామీ ఇచ్చిన విధంగా వారి ఖాతాలో కూడా 4016 రూపాయలు వృద్ధులకి, ఒంటరి మహిళలకి, వికలాంగులకేమో 6016 రూపాయలు ఇవ్వడానికి రాష్ట్ర ప్రభుత్వం ముందుకైతే వచ్చిందని మనకి సీతక్క గారు అప్డేట్ అయితే ఇచ్చారండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్ అయితే డబ్బులు అయితే వస్తున్నాయి. అలాగే ఇంకా ఎవరైతే అర్హత కలిగి ఉంటారో అప్లై చేసుకోలేదో మీకు కూడా మంచి అప్డేట్ అయితే వచ్చిందండి. మనకి జనవరి 7వ తారీఖున అప్లికేషన్ ఓపెన్ అవుతాయట. అప్పటి నుంచి మీరైతే అప్లికేషన్ అనేది అప్లై అయితే చేసుకోండి. ఓకేనా? ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మీరు మన ఛానల్కి అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.